నారాయణ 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 ఓం.
ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం
నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశికాలలో నలభై ఏడు తిరునీరగం శ్రీ జగదీశ్వర కోవెల్ కాంచీపురం. మూలమూర్తి తిరునీరగధన్ జగదీశ్వర పెరుమాళ్, తాయారు నిలమంగైవల్లి నాచియార్ అమృతవల్లి. విమానం జగదీశ్వర విమానం, క్షేత్రం సత్యవ్రత క్షేత్రం, పుష్కరిణి అక్రూర తీర్థం, అక్రూర మహర్షికి ప్రత్యక్షం, ఆగమం వైఖానసాగమం. ఇది మార్కండేయ మహర్షికి ప్రత్యక్షమై అలిలై కృష్ణన్గా దర్శనమిచ్చిన దివ్యక్షేత్రం. నిల్చున్న భంగిమలో పెరుమాళ్ దర్శనమిస్తారు. అక్రూర మహర్షికి దర్శనమిచ్చారనమాట. భాగవత పురాణాలను అనుసరించి వామనావతారంలో ఇంద్రుని స్వర్గలోకాధిపత్యాన్ని తిరిగి ఇవ్వడానికి, భూమిని సక్రమమైన మార్గంలో పెట్టడానికి పెరుమాళ్ వామనావతారంలో క్రిందికి దిగి వచ్చారు. ప్రహ్లాదుని మనవడైన బలిచక్రవర్తి రాక్షసరాజైన మంచి స్వభావం కల విష్ణు భక్తుడు. ఈయన ప్రపంచాన్ని జయించి గర్వంతో ఉండగా వామనావతారంలో బలిచక్రవర్తిని మూడడుగుల నేలను దానం ఇవ్వమని అడగగా బలిచక్రవర్తిని ఆక్రమించటానికి త్రివిక్రమ పెరుమాళ్గా దర్శనమిచ్చారు. ఇది మూడు కోవెలల సంగమం. తిక్కక్కర తిరుక్కోయిలూరు కూడా ఈ దివ్యదేశంతో సంబంధం కలిగి ఉంటుంది. నాలాయిర దివ్య ప్రబంధాలలో కీర్తించబడిన దివ్యదేశం. ఈ దైవం ఉలగళంత పెరుమాళ్గా ముప్పై ఐదు అడుగుల ఎత్తులో ఎడమ కాలుని సమాంతరంగా లేపి రెండు చేతులను చాచి బలిచక్రవర్తిని మూడవ అడుగు ఎక్కడ పెట్టాలి అని అడుగుతున్న భంగిమలో దర్శనమిస్తారు. పెరుమాళ్ళకి తగినట్లుగా ఆలయ విమానం వెడల్పుగా ఉంటుంది. అత్యద్భుతమైన శిల్పకళా నైపుణ్యంతో చేసిన ఈ పెరుమాళ్ పంచ కుచ్చిళ్ళు కూడా అత్యద్భుతంగా చెక్కి దివ్యమైన దర్శనంలో అతిపెద్ద మూర్తి మనకి దర్శనమిస్తారు. రాయితోనే కాలు పైకి లేపినప్పుడు కుచ్చిళ్ళు కూడా మనకి అందంగా కనిపించేలా ఈ విగ్రహాన్ని చెక్కారు. ఉలగళంత పెరుమాళ్ తిరునీరగం దివ్యదేశం ఒకే ప్రాకారంలో నాలుగు దివ్యదేశాలు ఉన్నాయి. ఈ నాలుగు ఆవరణలు తిరుక్కారవనం, తిరుకారకం, తిరునీరకం, తిరుఊరగం. తిరుక్కారవాసం రెండవ ఆవరణలో కొలువై ఉంటుంది. ఇక్కడ కమలవల్లి నాచియార్తో కలిసి కెల్వర్ పెరుమాళ్ దర్శనమిస్తారు. గౌరీ తటాకం, తారతర తటాకం ఆలయానికి సంబంధం కలిగి ఉంటాయి. ఆలయ విమానానికి పుష్కల విమానం అని పేరు. ఇక్కడ మార్కండేయ మహర్షికి కృష్ణుడు చిన్న బాలుని రూపంలో మర్రి ఆకుపై దర్శనమిచ్చారు. తిరుమంగై ఆళ్వార్లు పాసురంలో ఒక ఊరికి పది పాటలుంటాయి, కానీ ఒకే పాటలో పది దివ్యక్షేత్రాల గురించి పాడారు. నారాయణ పెరుమాళ్ భక్తులు నారాయణ నారాయణ అని పిలుచుకునే ఈ పెరుమాళ్ నార అనగానీరు, ఆయనం అంటే ఉన్న చోటు. అందుకే పెరుమాళ్ళని నారాయణ పెరుమాళ్గా పిలుస్తారు. ఈ ఆలయం ఊరగతన ఆలయం ప్రాకారంలో ఉంటుంది. ఈ ప్రపంచంలో ఉనికికి నీరు అతి ముఖ్యమైనది. ఇది మానవాళికి తెలియజేయటానికి పెరుమాళ్ తిరునీరగధన్ జగదీశ్వర పెరుమాళ్గా నీలమంగై నాచియార్తో దర్శనమిస్తారు. నీరు ఎక్కడ చిన్న రంధ్రం ఉన్నా ఎలా పరిగెడుతుందో అలానే భక్తుల హృదయంలో పెరుమాళ్ని తలుచుకుంటే భక్తి అనే నీటితో నిండి ప్రకృతిలో చేరాక నీరు ఎలా చల్లబడుతుందో అలానే పెరుమాళ్ కూడా చల్లని దీవెలను భక్తులకు అందిస్తారు. చరాచర జీవరాశులకు నీరు అవసరం. అలానే శరీరాన్ని శుభ్రం చేసుకోవటానికి, మనసుని ఆత్మని శుభ్రం చేసుకోవటానికి కూడా భక్తి ముఖ్యం. ఇది తెలియజేయటానికి, మోక్షాన్ని సాధించటానికి ఆత్మకి శరీరానికి మనకి భగవంతుని అనుగ్రహం ముఖ్యం. మేము ధనుర్మాసంలో ఈ క్షేత్రాన్ని దర్శించడం జరిగిందండి. నిలువెత్తు ఆకారంలో తైల లేపనంతో అత్యద్భుతమైన దివ్యమంగళ విగ్రహాన్ని మేము చూసామన్నమాట. మన మనం తలంతా పైకెత్తి చూస్తే గానీ పెరుమాళ్ళు మొత్తాన్ని చూడలేనంత అత్యంత అద్భుతమైన క్షేత్రం తిరునీరగం దివ్యక్షేత్రం. వామనావతారంలో బలిచక్రవర్తి తల పెరుమాళ్ళకి చూపగా తల వంచినందున పెరుమాళ్ల విశ్వరూపాన్ని చూడలేకపోయినందున ఇలా చిన్న విగ్రహంతో తిరువూరగంలో దర్శనమిచ్చారని చెప్తారు.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.